నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి pochampally అండి. Bhoodan Pochampally అని ఉంటుంది కదా, మనకు pochampally చీరలన్నీ కూడా వీళ్ళ దగ్గర తయారవుతూ ఉంటాయండి pochampally లో. అండ్ మన మహేష్ వాళ్ళకు కూడా నమస్తే అమ్మా. మహేష్ వాళ్ళకు కూడా ఓన్గా వీవింగ్ యూనిట్ ఉందండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వీడియోలో పెట్టాను చూడండి, మళ్ళీ ఒకసారి వీడియో చేయాలనుకుంటున్నాను అండ్ చేస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో. అండ్ ఈరోజు అయితే కూడా మనం ప్యూచర్ ప్యూర్ pochampally హ్యాండ్లూమ్ pattu sarees అయితే చూడబోతున్నామండి. అండ్ ఈ శారీస్ అయితే చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇక్కడే తయారవుతాయి కాబట్టి డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి కాబట్టి మనకైతే చాలా తక్కువ ప్రైస్లో అయితే శారీస్ అన్నీ వస్తాయండి. శారీస్ అయితే చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో అండ్ క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో. మామూలుగా చీరలు అయితే ఇంత ఇదిగా రావండి. అండ్ ఇవి వచ్చేసి price వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదమ్మా.
ఎస్ మ్యామ్, మనకు డిస్కౌంట్ ఉంటుంది
ఓకే ఓకే ఇవన్నీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ దీంట్లో కూడా మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఎందుకు?
మ్యామ్. ఇప్పుడు మీరు చూస్తున్నది సింగిల్ వీవింగ్లో విత్ బ్లౌజ్ మ్యామ్.
ఓకే
వీటికి మనకు బ్లౌజ్ ఉంటుంది. అదే ఇది త్రీ ప్లే మ్యామ్, త్రీ సెట్స్తో ఫామ్ అయ్యి వీవింగ్ అవుతుంది మ్యామ్.
ఆహా ఓకే
దీంట్లో మనకు కలర్ చూపిస్తాను చూడండి మ్యామ్ మీకు.
ఓకే దీనికి బ్లౌజ్ ఒకసారి చూపించినానా?
ఎస్ మ్యామ్, మనకు బ్లౌజ్ వచ్చి ఇట్లా బార్డర్ కలర్ ఉంటుంది ma'am, sky blue colour.
ఓకే okay మనకి బార్డర్లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో వస్తుంది.
Yes ma'am.
Okay
Ma'am దీంట్లో ఇక మీకు కలర్ చాయిస్ ఉంటుంది మ్యామ్ చాలా. దీనికి బ్లౌజ్ వచ్చి parrot green ma'am.
Okay okay డిస్కౌంట్లో ఎంతవరకు ఇవ్వచ్చు నాన్న ఇవి?
మ్యామ్ మీకు డిస్కౌంట్ పోను సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ మధ్యలో ఉంటుంది మ్యామ్.
ఓకే ఓకే
దీనికి blue border ma'am, blue blouse వస్తుంది.
ఓకే
ఇలా త్రీ డీ మ్యామ్, ఇది కొంచెం కొత్తగా వస్తుంది మ్యామ్. మనకి ఇందుకు రాణి పింక్ వస్తుంది మ్యామ్.
బ్లౌజు బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో.
ఎస్ మ్యామ్. దానికి చాక్లెట్ కలర్ మ్యామ్, బ్లూకి స్కై చాక్లెట్ కలర్.
ఓకే
ఇదేమో pastel colour ma'am, pastel colour వచ్చి ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే
దీనికి డబల్ బార్డర్
ఓకే మంచి కలర్ కాంబినేషన్ అమ్మా.
blue border ma'am.
Okay
Next ma'am ఎల్లోకి నావీ బ్లాక్ మ్యామ్, ఇది బ్లాక్ కాదు,
ఓకే ఓకే నావీ బ్లూ లాగా ఉంది కదా.
ఇది చాక్లెట్కి పింక్ రెడ్ మ్యామ్. ఇది పేస్టల్కి ఇది ట్విల్ టైప్ మ్యామ్, ఇది ట్విల్ డిజైన్.
ఓకే
దాంట్లో ఇంకోటి కూడా ఉంది మ్యామ్, పర్పుల్కి ఇది అండి, ఇది డైరెక్ట్ కలర్ మ్యామ్ ఇది.
ఓకే
నెక్స్ట్ మ్యామ్ మస్టర్డ్కి గ్రీన్ మ్యామ్,
ఓకే
మనకి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది దీనికి మ్యామ్.
ఓకే ఇది బాగుంది నాన్న, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి కలర్.
ఇదేమో కొంచెం ఇలా మ్యామ్. దీని బ్లౌజ్ వచ్చి స్కై బ్లూ మ్యామ్.
ఓకే. ఓహోహోహో. ఓకే, చాలా బాగుంది ఇది.
మ్యామ్ ఇలా మ్యామ్. ఇదేమో సిలేట్కి పింక్ మ్యామ్.
ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెసే కదా నాన్న?
ఎస్ మ్యామ్, అన్ని ఆఫర్ ప్రైజెస్.
ఓకే ఓకే
ఇదేమో పేస్టల్ కలర్ మ్యామ్. పేస్టల్ కలర్కి pink border, blue border
okay, బాగున్నాయి అసలు. కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా బాగున్నాయి. బ్లూకి వచ్చేసి పింక్, రాణి పింక్.
ma'am. మ్యామ్ దీంట్లోనే ప్లెయిన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహాహాహా.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సేమ్ ఇదే ప్రైస్లో మ్యామ్.
ఓకే. ఆహా
మనకు బ్లౌజ్ కూడా ఇక్కత్ వస్తుంది మ్యామ్.
ఆహా, ఓకే ఓకే. ఇది ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్కి అయితే డిజైన్ ఇచ్చారు.
బ్లౌ ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్.
పళ్ళులో ఎలాంటి డిజైన్ వచ్చిందో అలా ఇచ్చేసినట్టున్నారు. ఓకే, బాగుంది ఇది కూడా.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకు.
అన్నీ మంచి కలర్స్ ఉన్నట్టున్నాయి.
<laughs> నావీ బ్లూ.
అంటే చూడంగానే ఏంటంటే అట్రాక్టివ్గా ఉన్నాయి. pochampally అంటేనే క్రేజ్ అది. ఓకే
ఇది మన సింగిల్ వీవింగ్ మ్యామ్.
ఓకే. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. మనకైతే నాకైతే కొన్ని కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చినాయి అండి. అవి ఏంటంటే వేసుకుని చూపిస్తే మీకు కూడా తెలుస్తుంది వాటి క ఎలా ఉంటుంది శారీ అనేది చూపిద్దామనేసి నేనైతే ఒక టూ త్రీ శారీస్ చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఏంటంటే అవి మామూలుగా పైకి చూసే కంటే కూడా మనం వేసుకుంటేనే తెలుస్తుందండి శారీస్ ఎట్లున్నాయి ఏంటి అనేది. చూడండి శారీ ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి. నాకు వచ్చేసి ఎల్లోకి వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది, బ్లూ కలర్ వచ్చింది అండ్ ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి ఇదంతా కూడా మనకి బార్డర్లో. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది బ్లూ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. ఇవన్నీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకి సెవెన్ థౌజండ్ మధ్యలో పడుతుంది. చూడండి శారీ ఎంత బాగుందో. అండ్ ఇంకొక శారీ చూపిస్తానండి మీకు. ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మీకు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి అండ్ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. నాకైతే ఇక్కత్ అనేది చాలా ఇష్టం అండి. అందుకనే నాకు అందరు మీ అందరికీ ఛాన్స్ లేదు కానీ నాకైతే ఛాన్స్ ఉందండి, అన్ని శారీస్ వేసుకుని చూసే ఛాన్స్. అందుకని చెప్పేసి నా ముచ్చట అయితే ఇలా తీర్చుకుంటున్నాను చూడండి. అండ్ మీకు కూడా తెలుస్తుంది కదండి శారీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది, కలర్ కాంబినేషన్ కానీ వేసుకుంటే ఎట్లా ఉంటుంది ఈ శారీ. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకి ఇదిగోండి కంప్లీట్ వర్క్లో ఇచ్చారు, సారీ ప్లెయిన్లో ఇచ్చారండి.
Blouse plain.
Okay ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా చూపిస్తానండి మీకు. అది వర్క్ వచ్చింది ఏందన్నా, కంప్లీట్గా వర్క్ వచ్చింది అన్నావేదో, బ్లౌజ్ వర్క్ వచ్చింది కదా ప్లెయిన్లో కదా,
బ్లౌజ్ అన్న ఇగో ప్లెయిన్ శారీ madam. One two three ఇంకోటి అక్కడ ఫోర్.
ఇది వేసుకుందాం.
ఇది బ్లౌజ్ కొంచెం మ్యాచ్ అవుతుంది.
ఇదండి శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. మనకేంటంటే ఇది శారీ అంతా ఇది ఇటు ఇటు సైడ్ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అయితే డిజైన్లో ఇచ్చాడండి. మనకి పళ్ళులో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో సేమ్ అలాంటి డిజైన్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఏంటంటే ఇది ప్లెయిన్ వచ్చింది కాబట్టి ఇది చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ ఇది కూడా వేసుకొని చూపిస్తాను. ఇది కూడా చూడండి మంచి బ్లూ వచ్చిందండి. బ్లూకి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వచ్చింది అండ్ రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కూడా కాదండి, రెడ్ మెరూన్ అనుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కోటకొమ్మ డిజైన్ అంటారు కదా అది. అండ్ చూసారు కదా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఈ డిజైన్లో ఇచ్చారు. అండ్ శారీ అయితే చాలా సూపర్గా ఉందండి. అండ్ మనము మామూలుగా ఫ్యాన్సీ శారీసే కొంటున్నామండి మనము six thousand seven thousand eight thousand పెట్టి. బట్ ఈ ఈ చీరలండి కట్టుకుంటే డిగ్నిఫైడ్గా అండ్ గ్రాండ్గా ఉంటాయి. చూసారు కదా ఈరోజు శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు మీరు pochampally విజిట్ అవ్వగలిగితే విజిట్ అవ్వండి. నేను అడ్రస్ క్లియర్గా మెన్షన్ చేస్తాను మీకు వీడియోలో వీడియోలో మెన్షన్ చేస్తాను చూడండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు pochampally అంటే ఎంతో దూరం అనుకుంటారండి, అంత దూరం ఏం కాదు. మనం రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి, అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి, మనము విజయవాడ వెళ్ళేటప్పుడు మనకి రామోజీ ఫిలిం సిటీ తగులుతుంది కదా, ఆ రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో వెదిరే రామచంద్రారెడ్డి Bhoodan Pochampally అనేసి కమాన్ కనిపిస్తుందండి. ఆ లోపలికి రాగానే మనకు ఒక టెన్ మినిట్స్లో అయితే వీళ్ళ షాప్ని రీచ్ అవ్వచ్చండి. మనకి Markendeya Swamy Temple వస్తుందండి. కరెక్ట్గా దానికి ఆపోజిట్లోనే టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ అనేసి ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ బాగుంటాయి అండ్ వీళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంటుందండి. నాకు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి నేను వీళ్ళ దగ్గర వీడియోస్ చేస్తున్నాను. చాలా బాగుంటాయి శారీస్ అండ్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోండి through online or offline. Offline వస్తే మీరు ఇదే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. Thank you.